ఆయన నిర్వహించిన విధానాన్ని ఆయన విశ్లేషించిన విధానాన్ని మీరు ఒకసారి గమనించండి మీడియా మిత్రులుగా ప్రతిసారి నేను కాళేశ్వరం కట్టినా దళిత బంధు ఇచ్చిన రైతు బంధు ఇచ్చినా కళ్యాణలక్ష్మి తెచ్చినా షాది ముబారక్ పంచిపెట్టిన పెట్టినా సచివాలయం కట్టినా ప్రగతి భవన్ కట్టినా ఇలాంటి వాటిని చూపించి మీరు ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేయడానికి వీలు లేదు ప్రజల హక్కు కోసం ఏర్పాటు చేసిన ధర్నా చౌక్ నుంచి బంధు పెడితే వారు ఎవరికీ ఇచ్చేవాడు కాదు ఏ సమస్యలు వినేవాడు కాదు ఏ విజ్ఞప్తులను తీసుకునేవాడు కాదు అన్నీ నాకు తెలుసు అన్నీ తానే నడపాలన్న ఆలోచనతోని తన వారసత్వాన్ని మన నెత్తి మీద రుద్దాలనుకున్నప్పుడు తెలంగాణ సమాజం అప్రమత్తమై అన్ని పక్షాలు ఏకమై ఆనాటి సాయుధ రైతాంగ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రజాస్వామిక బద్ధంగా జరిగిన ఎన్నికలలో మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి అన్న ఆలోచనతోని డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు తీర్పు ఇవ్వడంతో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అంతే ప్రాధాన్యతతో కూడుకున్న తీర్పు ఈ ప్రాంత ప్రజలకు స్వేచ్ఛ మళ్ళీ ప్రజలే తెచ్చుకున్నారు ఆ పోరాటంలో కేసీఆర్ కుటుంబం పతనమైంది కేసీఆర్ కుటుంబం అధికారం నుంచి ప్రజలు దించివేయడం జరిగింది ఆ దించివేసిన సందర్భాన్ని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడుకు నూటికి నూరు శాతం సారూప్యత ఉన్నది పేర్లు మాత్రమే మీరు విధానాలు ఒకటే ఆలోచన సరళి ఒకటే ఆనాడు ఉంటే ఈరోజు నయా నిజాం ఉన్నాడు ఆ రోజు కాసీం రిజ్వ్యూ ఉంటే ఈరోజు ఇంకొక వ్యక్తిని ఆ స్థానంలో పెట్టి సరాసరి నిజాం నకలునే మనకు చూపించాడు కేసీఆర్ తప్ప ఎక్కడ కూడా ఆయన ఈ ప్రాంత ప్రజలకు స్వేచ్ఛ కావాలి ప్రజలు స్వేచ్ఛను కోరుకుంటున్నారో ఇది ప్రజాస్వామిక దేశం ప్రజలన్నుకున్న ప్రభుత్వాలు ప్రతి ఐదు సంవత్సరాల ప్రజా తీర్పును కోరుకోవాలన్న ఆలోచననే చంద్రశేఖరరావు గారు చెయ్యలేదు ఆ విధానాలను ప్రజలు తిరస్కరించి ప్రజాపాలన ప్రభుత్వాన్ని డిసెంబర్ మూడు నాడు తెలంగాణ ప్రజలు ఏర్పాటు చేసుకున్నారు డిసెంబర్ ఏడు నాడు మేము బాధ్యత చేపట్టిన ఎల్బీ స్టేడియంలో డిసెంబర్ ఏడు నుంచి మార్చి ఏడు వర మార్చి పదిహేడు వరకు వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇక్కడనే గతంలో మళ్ళీ వస్తా అధికారం వస్తుందని చెప్పిన రోజు విన్నవాళ్ళు ఉన్నారు నమ్మని వాళ్ళు ఉన్నారు విన్న వాళ్ళను నమ్మని వాళ్ళను అందరిని కూడా మళ్ళొకసారి కలవాలి ఈ వంద రోజుల్లో మా పరిపాలన పట్ల మీ యొక్క ఆలోచన మీ యొక్క విశ్లేషణ మా భవిష్యత్ కార్యాచరణకు అవసరమైన ప్రణాళికను మీతో కలిసి మాట్లాడి మాది ఎంత గొప్ప ప్రభుత్వం అంటే ధర్నా చౌకే వద్దొద్దు వద్దు నిరసనలు అనేటివి ఉండనే వద్దు అన్నోళ్ళను కూడా ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకోవడానికి స్వేచ్ఛగా అనుమతి అంటే మా ప్రభుత్వంలో ఎంత స్వేచ్ఛ ఉందో అదొక ఉదాహరణ చాలు అని నేను అనుకుంటున్నా